స్వామివారు ఆవిడ మెడలో తాళి కట్టాట. కట్టాట కాదు, కట్టాడు. కట్టడంతో ఆయనకి మృత్యుంజయ లక్షణం వచ్చింది. అందుకని నా మెడలో సూత్రం గట్టిది, నేను ఈ తాడు మెడలో వేసుకున్నంతకాలం ఆయనని ఏ విషము ఏమీ చెయ్యలేదు అని తన తాళిని కూడా నమ్మింది ఆవిడ. ఆ ఇద్దరూ అవినాభావ సంబంధం కలిగిన వాళ్ళు. పార్వతి ఉంటే పరమాత్ముడు ఉంటాడు, పరమాత్మ ఉంటే పార్వతి ఉంటుంది. ఈ విషయాలు ఏం చెయ్యవు అని వాళ్ళకి తెలుసు. అందుకే ఆవిడ ఒప్పుకున్నది. వెంటనే ఆయన వెళ్ళాడు, ఇలా చెయ్యి చాచాడు. ఓరి లోకద్రోహి, కాలకూట విషమా, ఎక్కడికి పోతావు? ఈ ప్రజలందరినీ భస్మం చెయ్యాలనుకుంటున్న నీవు తక్షణం చేతిలోకి రా అనడంతో ఇంత నేరేడు పండంత ముద్ద కింద మారి చేతిలోకి వచ్చాడు. టక్కని మింగేశాడు ఆయన. మింగడమే కాదు, ఇంకో పని కూడా చేశాడు ఆయన. ఆయన కడుపులో లోకాలు చాలా ఉన్నాయి, ఆయన ఉదరములోనూ లోకాలు ఉన్నాయి, బయట లోకాలు ఉన్నాయి. వీటిని బయటున్న లోకాలని బాహ్యలోకములు అంటారు. కడుపులో ఉన్నవి అంతర్లోకములు. ఈ విషం బయట ఉంటే బాహ్యలోకాలు భస్మైపోతాయి, కడుపులోకెడితే ఉదరములో ఉన్న లోకములు భస్మైపోతాయి. ఇంకా లోకములు లేని ఒకే ఒక్క ప్రాంతం ఆయన అట్టే పెట్టుకున్నాడు, అది కంఠం. అందుకని గొంతుకులో అట్టే పెట్టాడు ఆయన. వెంటనే కంఠం ఏమైపోయింది? ఈ విషం వల్ల నల్లగా అయిపోయింది. అప్పుడు అంత పూర్వం ఏమో ఆయన శరీరం అంతా తెలుపే, ఒక్క తల వెంట్రుకలు మాత్రం ఎర్రగా రాగి రంగులో ఉండేవి, మిగతా శరీరం అంతా ఆపాదమస్తకం తెలుపు. ఆయన స్వచ్ఛమైన శ్వేతవర్ణంతో ఉండేవాడు. ఈ విషం కంఠంలోకి రావటం వల్ల కంఠము నీలంగా మారిపోయింది. అప్పటి నుంచి ఆయనకి నీలకంఠేశ్వరుడు, గరళకంఠుడు, నీలకంఠుడు, శ్రీకంఠుడు, విషకంఠుడు అనే బిరుదులు వచ్చాయి. అది ఒక అందమైన ఆభరణంలో ఉందిటండి. మెడలో ఇంద్రనీలమణులు గొలుసు వేసినట్టుగా ఉందిట. మహాత్ములు లోక సంరక్షణ కోసం ఏదైనా పని చేస్తే అది వారికి ఒక ఆభరణమవుతుంది. ఎప్పుడైనా మంచి పని మనకు అందమే తెచ్చిపెడుతుంది. ఈ పని ఎవడన్నా చేయగలడా? ఇంతమంది దేవతలుంటే ఒక్కళ్ళైనా విషం తాగారా? విషము తాగి అందరినీ రక్షించిన ఏకైక కరుణాస్వరూపుడైన పరమేశ్వరుణ్ణి విమర్శించే నీచుడు ఏ లోకానికి పోతాడో ఆలోచించండి. శివుణ్ణి తిడుతున్నాడంటే అంతకంటే పాపాత్ముడు లేడు. ఆనాడు ఈశ్వరుడే కనుక గరళమును తాగి కంఠంలో పెట్టుకోపోతే ఇవాళ ఈ పీఠాలు లేవు, ఈ శివుణ్ణి తిట్టే దౌర్భాగ్యుల్లో ఒక్కళ్ళు బతకరు. శివుడు లేకపోతే ఇవాళ మనకి లోకం లేదు. ఆనాడు కాలకోట విషానికి సమస్త లోకాలు భస్మం అయిపోయేవి. ఆ తర్వాత అసలు ఆ శివుడు లేకపోతే ఇవాళ మనం చదువుకుంటున్న శ్లోకాలు లేవండి. అసలు సంస్కృత వ్యాకరణమే లేదు తెలిసిన మీకు. ఎన్నోసార్లు చెప్పాను మీకు, మళ్ళీ ఇంకోసారి చెబుతున్నాను. ఒకానొకప్పుడు పాణిని అనే ఒక మహానుభావుడు శివుడి కోసం చిదంబరంలో ఎంతో కష్టపడి తపస్సు చేశాడు. అంత పూర్వం ఈ వ్యాకరణం, ఈ భాష ఎక్కడున్నాయి? ఏదో అలా గాలి కొట్టుకుపోయేవి. ఆయన తపస్సునకు మెచ్చుకున్నాడు.
ఆ తర్వాత ఏం చేశాడు? నృత్యం చేశాడు. అక్కడ నృత్యం అయ్యాక చేతిలో ఉన్న డక్కని పద్నాలుగు సార్లు వాయించాడు. నృత్తావసానే నటరాజరాజో ననాద డక్కాం నవ పంచవారం. ఈ నృత్తము పూర్తవగానే చేతిలో ఉన్న డక్కని పద్నాలుగు సార్లు డబా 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 డుబుకు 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 డుబుకని వాయించాడు. నవ అంటే తొమ్మిది, పంచ అంటే ఐదు, నవ పంచవారం అంటే పద్నాలుగు పర్యాయాలు ఆ ఢక్కను వాయించాడు. అప్పుడు ఆ ఢక్కలోంచి పుట్టుకొచ్చే పద్నాలుగు సూత్రాలు ఐఉన్, అర్లుక్, ఏవోంగ్, అయ్యౌచ్, హయవరట్, లన్, యమగణనం, జభై, ఘడధష్, జబగడదష్, ఖ ఫ చ ట త చటతౌ, కపై, శశసర్, హల్. అందుకే ఇది మాహేశ్వరాణి సూత్రాణి అన్నారు. ఈ పద్నాలుగు సూత్రాలు పుట్టుకొచ్చాయి. ఐవుణ్ అంటే అ ఆ ఇ ఈ ఉ ఊలన్నమాట. అరులుక్ అరు అరు అలు అలు. ఏ ఓంగ్ అంటే ఏ ఓ, అయ్యవచ్చు అందులో అయ్యి అవ్వచ్చు. ఈ చకార పొల్లుంది కదా, మొదటి దాంట్లో ఏముంది? అయ్యుండిలో ఆ, ఈ అయ్యవచ్చులో చివరి చకారం, ఇది కలిపితే అచ్, అది అచ్చు అంటే ఈ పదహారు అక్షరాలు అందులో ఉన్నాయి అచ్చులంటే. అలాగే అక్కడి నుంచి హయ్యవరట్టు దగ్గర నుంచి చివరిన హల్లు వరకు ఉన్న ఆ హా, ఈ లకార పొల్లు కలిపితే హల్. వీటిని ఇత్తు సంజ్ఞ అంటారు. ఈ విధంగా పద్నాలుగు సూత్రములు పుట్టుకొచ్చాయి. ఆ సూత్రముల నుంచి ఇన్ని వ్యాకరణాలు వచ్చాయి. ఎంత సింపుల్గా ఇచ్చాడండి ఈ ఈశ్వరుడు ఆయనకి. ఇచ్చి తద్వారా మనకి భాషా జ్ఞానం ఇచ్చాడు. ఇకో ఎణచి, ఇంత చిన్న సూత్రంలో ఎణాదేశం చెప్పాడు. అదేం గుణః అని ఓ చిన్న సూత్రం ఇచ్చేశాడు ఆయన. మహానుభావుడు పాణినేమో సూత్రం రాస్తే వార్తికం కాత్యాయనుడు రాశాడు, ఆయన్నే వరరుచి అంటారు. ఇక పతంజలి భాష్యం రాశాడు. అందుకే ఆ ముగ్గురిని సంస్కృతానికి ముగ్గురు ఋషులు అన్నారు. వాళ్ళని తలుచుకుని వ్యాకరణం నేర్చుకునేవారు. పూర్వం వ్యాకరణం అని ఒకటి ఉందిలేండి, అది నేర్చుకునేవాళ్ళు. ఇవాళ ఆ ఈశ్వరుడి యొక్క సూత్రాలే లేకపోతే సంస్కృతం ఎక్కడుంది? నువ్వు రోజు ఏ సహస్రనామం చదివినా అదే. నువ్వు శివద్వేషంతో విష్ణువుని పొగిడినా, విష్ణుద్వేషంతో శివుడిని పొగిడినా, దేనికి కావాల్సి వచ్చినా మళ్ళీ భాష కావాలంటే శివుడి దగ్గరికి వెళ్ళవలసిందే ఎవరైనా సరే. కాబట్టి విష్ణు సహస్రనామం రాయాలన్నా, శివ సహస్రనామం రాయాలైనా, అమ్మవారి సహస్రనామం రాయాలన్నా, ఏది రాయాలన్నా మళ్ళీ శివుడి మీద ఆధారపడవలసిందే. అటువంటిది శివుడిని ద్వేషించడం ఏమిటండి? పూర్వజన్మ కర్మ కాకపోతే అని వేదవ్యాసులు వారు అన్నారు, నేను అనలేదు. గోవింద. జ్ఞానం కలిగిన వాడు కృష్ణుడిలో శివుణ్ణి చూస్తాడు, రాముడిలో కృష్ణుడిని చూస్తాడు, నరసింహస్వామిలో విష్ణువుని చూస్తాడు, మళ్ళీ ఆ విష్ణువులో శివుణ్ణి చూస్తాడు. ఈ ఇద్దరిలో అమ్మని చూడగలుగుతాడు, వీళ్లల్లో సకల దేవతల్ని చూడగలుగుతాడు. చూడగలిగితే వాడు మోక్షం పొందుతాడు, లేదా కపాల మోక్షం పొందగలుగుతాడు. గోవింద.
ఇలా అన్నానని ఎవడన్నా ఏమన్నా అనుకున్నా I don't care. ఏ దిక్కుమాలిన వాడన్నా కామెంట్ పెడితే వాడు మెంటల్ గాడు, కామెంట్ల వాడు కాదు వాడు. ఈ అజ్ఞానం ఏంటండి? ఉన్నదే కాస్తో కోస్తో మన మతం మిగిలింది భారతదేశంలో. ఇందులోనే మనకు మనకు ఐకమత్యం లేదు. రోజు కొట్టుకోవడం, చావడం. వీడు పురాణం చెబితే వాడు తిట్టా, వాడు చెబితే వీడు తిట్టా. మళ్ళీ ఈ మధ్యలో నీచమైన కొంతమంది చేరి ఆ ఉపాసన వద్దు, ఈ ఉపాసన వద్దు, విష్ణువుని ఉపాసించేవాళ్ళు శివుని తిట్టడం, శివుని తిట్టేవాళ్ళు ఏమో వాళ్ళని తిట్టడం, మధ్యలో అమ్మవారిని ఉపాసిస్తే ఇంకోటి అంటాం. కష్టపడి పాపం వారాహి ఉపాసన చేసి మన ధర్మాన్ని రక్షించడం కోసం పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు కృషి చేస్తే మళ్ళీ ఆయన్ని తిట్టడం ఇంకో మూర్ఖుడు. ఏంటి ఈ అజ్ఞానం? దేవతా ఉపాసన వారి వారి శక్తిని బట్టి చెయ్యండి. లోకాన్ని వంచన చేసిన వాడిని తిట్టు, తప్పుడు వాడిని తిట్టు కావాలంటే. కానీ అసలు ఏ ఉపాసన చూస్తే దాని మీద పడిపోవడమే.